ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడే నరావతారం ఎత్తి యేసు అనే పేరున రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో కన్య మరియ గర్భాన పుట్టిన తరువాత, ఆయన తన సువార్త పరిచర్యను ప్రారంభించిన తరువాత సువార్త ప్రకటనలో భాగంగా అనేక ప్రవచనాలను ఆయన నెరవేర్చాడు. దేవుని చిత్తాన్ని ఆయన జరిగించాడు. ప్రార్థనా జీవితం చూస్తే రాత్రంతా ప్రార్థన చేసినట్టుగా ఉంది, పగలంతా సువార్త ప్రకటించినట్టుగా మనం ఆయన పరిచర్యను చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యేసు ప్రభు వారు ఎంతో మందిని ఆయన స్వస్థపరిచినట్టుగా మనం చూస్తాం. గుడ్డి వారిని బాగు చేశాడు, కుంటి వారిని బాగు చేశాడు, దయ్యం పట్టిన వారిని వదిలించాడు, మరి ఊచ చేయగల వారిని బాగు చేశాడు, కుష్టు రోగులను బాగు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. ఇట్లా ఎన్నో ఎన్నో అద్భుతాలు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఐదు వేలకు మందికి పైగా పంచిపెట్టాడు. తర్వాత ఆ గాలి, ఆ సముద్రపు కెరటాలను, ఆ తుఫాన్ను ఆయన ఆపాడు. ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుతాలు కూడా యేసు ప్రభు వారు తన పరిచర్యలో చేశారు అన్న విషయం మనకందరికీ తెలుసు. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే, సువార్త పరిచర్య, దేవుని పరిచర్య, దేవుని సేవలో ఒక భాగమే ఈ స్వస్థతలు, అద్భుతాలు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. స్వస్థతలు, అద్భుతాలు ఉన్నాయా, జరుగుతాయా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. పరిచర్యలో అదొక భాగం, సువార్త పరిచర్యలో, దేవుని సేవలో అదొక భాగం. యేసు ప్రభు వారి రెండవ రాకడ వరకు ఈ అద్భుతాలు, సూచక్రియలు, ఈ స్వస్థతలు జరుగుతూనే ఉంటాయి సంఘంలో. ఎందుకంటే సంఘానికి ఇది అవసరం అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే యేసు ప్రభు వారి పరిచర్యలో కూడా మనకు అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే దేవుని పరిచర్యలో, దేవుని సువార్తలో స్వస్థత అనేది ఒక భాగమని గ్రహించినటువంటి కొంతమంది మరి దైవజనులు, కొంతమంది బోధకులు, కొంతమంది పాస్టర్సు, ఈ స్వస్థత వరం కలిగిన వారం మేము, మేము స్వస్థతలు చేస్తాము, మేము అద్భుతాలు చేస్తాము, సూచక్రియలు చేస్తాము, మా దగ్గరికి రండి అని ఇదే పరిచర్యగా పెట్టుకొని ఇతరుల యొక్క బలహీనతలను క్యాచ్ చేసుకొని ఈరోజు సు మరి దేవుని సేవ జరిగిస్తా ఉన్నారన్నమాట. వారి సేవ మొత్తాన్ని మనం పరిశీలన చేస్తే వాక్యం అనేది పెద్దపీట ఉండదు, వాక్యం అనేది పెద్దగా కనపడదు, ప్రార్థనా జీవితం పెద్దగా కనపడదు, మిగతావి ఏమి ఉండవు. అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియల చుట్టే వారి పరిచర్య అంతా జరుగుతూ ఉంటుంది. ఎంతో మంది అమాయకులను వారి బలహీనతలను క్యాచ్ చేసుకొని వారికి ఆ వరాలు లేకపోయినా, మాకు వరాలు ఉన్నాయని, అద్భుతాలు చేసే వరాలు ఉన్నాయని మోసం చేస్తూ ఇగో ఈ స్వస్థతల పేరట, అద్భుతాల పేరట బైబిల్లో లేని ఎన్నో కల్పిస్తూ ఈ కర్చీఫ్లని, నూనె బాటిల్స్ అని ఇలా రకరకాలుగా క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తున్నారు, క్రీస్తును అవమానపరుస్తున్నారు. ఇది బైబిల్లో లేనటువంటి ఎన్నో కార్యక్రమాలను వారు సొంతంగా కపోల కల్పితం ద్వారా వచ్చినటువంటి వాటిని అనుసరిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా శరీరం ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోగం, ఏదో ఒక బలహీనత ఖచ్చితంగా ఉంటుంది కదా. దాన్ని క్యాచ్ చేసుకొని, దాన్ని ఆసరా చేసుకొని ఆ బలహీనతలను గుర్తించి వీళ్ళు అతి త్వరలో మనం ఎదగాలి అని అంటే, మన పరిచర్య మరి ప్రపంచవ్యాప్తంగా అనేకులకు పరిచయం అవ్వాలి అని అంటే, తక్కువ టైంలోనే గొప్ప వాళ్ళం కావాలంటే, బాగా డబ్బు సంపాదించుకోవాలంటే, చాలా పెద్ద దైవజనుడుగా పేరు ప్రఖ్యాతలు మరి గడించాలి అని అంటే ఈ మార్గాన్ని ఎంచుకున్నారు చాలా మంది దైవ సేవకులు. అందరు కాదు సుమా, కానీ చాలా మంది, కొందరు కూడా కాదు, చాలా మంది దైవ సేవకులు ఇగో ఇలాంటి అక్రమమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని దేవుడు వారికి ఎలాంటి స్వస్థతావరాలు ఇవ్వకపోయినా జనులను మోసం చేస్తూ ఇట్లా చేస్తా ఉన్న గలిబిలి సృష్టిస్తూ ఉన్నారన్నమాట. స్వస్థత అనేది ఖచ్చితంగా ఒక వ్యక్తికి అవసరమా అని అంటే ఖచ్చితంగా అవసరం అండి. స్వస్థత అనేది మనం రక్షణలోనికి రావటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. స్వస్థత అనేది ఒక పెద్ద బాల శిక్ష వంటిది. అది బాల శిక్షయే కానీ హై లెవెల్ టీచింగ్ కాదు. స్వస్థత అనేది ఎందుకోసం అంటే ఒక వ్యక్తిని క్రీస్తులోనికి నడిపించడం కోసం, మారు మనసు పొందించడం కోసం, రక్షణలోనికి తీసుకురావటం కోసం స్వస్థత అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. స్వస్థత అంటే నథింగ్ బట్ దేవుని యొక్క శక్తి అన్నమాట. దేవుని యొక్క శక్తిని రుచి చూడటం. అంతకుముందు లోకంలో ఉన్న వ్యక్తులు రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా ఉన్నటువంటి వ్యక్తులకి మరి దేవుని శక్తి ఏంటో, దేవుని బలం ఏంటో మరి తెలియదు కదా. కాబట్టి దేవుడు తన శక్తిని ఒకసారి రుచి చూపించి, తన బలాన్ని ఒకసారి తెలియజేసి, తాను నిజమైన దేవుడు, ఆయన మనుషుల మధ్యలో సంచరించే దేవుడు, మనుషులతో సహవాసం చేసే దేవుడు, మనుషుల్లో ఉండే దేవుడు, మనుషులను బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే యెహోవాను నేనే అని తన గురించి గొప్పగా చెప్పుకున్న దేవుడు ఆయన. కాబట్టి తన శక్తి ఏంటో ప్రజలకు తెలియటం కోసం, రుచి చూడటం కోసం ఖచ్చితంగా ఆయన అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడు, సూచక్రియలు చేస్తాడు. మనకు తెలుసు, యేసు ప్రభు వారు కొంతమంది అడగకుండానే వారిని బాగు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. బెతెస్దా కోనేటి దగ్గర పడినటువంటి ఒక వ్యక్తిని, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిన వ్యక్తిని నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడిగి మరీ స్వస్థపరిచాడు ఆయన. కొంతమంది ఏమో మరి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు, నన్ను బాగు చేయమన్నారు. కొంతమంది తల్లిదండ్రులే తన బిడ్డల గురించి స్వస్థపరచమన్నారు. ఇలాగా యేసు ప్రభువుని అడిగిన సందర్భాలు ఉన్నాయి, అడగకుండా కూడా ఆయన స్వస్థపరిచినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ స్వస్థతలన్నీ దేనికోసం అని అంటే ఒక వ్యక్తిని రక్షణలోనికి తీసుకురావటం కోసం, దేవుని శక్తి ఏంటో వారికి తెలియ తెలియపరచడం కోసం మాత్రమే ఈ స్వస్థతలు ఉపయోగపడతాయనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇది బాల శిక్ష వంటిది. యేసు ప్రభు వారిలోనికి వచ్చిన తర్వాత ఆయన రుచి, ఆయన ప్రేమను, ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనం రుచి చూసిన తర్వాత, ఇంకా రక్షణ పొంది మారుమనసు పొంది సంఘంలో చేర్చబడిన తర్వాత వాక్యంలో మనం ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, ఇంకా లోతుల్లోనికి మనం బైబిల్ గ్రంథాన్ని ధ్యానం చేయాలి. వాక్యం చేత మన హృదయాన్ని నింపుకోవాలి. వాక్యం అనే పునాది మీద మనం కట్టబడాలి. మన విశ్వాస జీవితం కట్టబడాలన్నమాట. ఒక ఇంటి వలె మన జీవితం కట్టబడాలి. అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలనే పునాదిగా చేసుకొని నమ్మి దాన్నే వెంబడిస్తున్న వారు కొంతకాలం తర్వాత వారి బ్రతుకులో స్వస్థతలు, అద్భుతాలు ఒకవేళ జరగకపోతే వాళ్ళు దేవుని విడిచిపెట్టడం జరుగుతుంది, లోకంలో కలిసిపోవడం జరుగుతుంది. మా ఏరియాలోనూ మా గ్రామంలోనే చాలామంది స్వస్థతల మీద పునాది కట్టుకున్నవారు, స్వస్థతల మీదే ఆధారపడినటువంటి వాళ్ళు. ఇలా ఆధారపడటానికి, పునాది వేసుకోవడానికి కారణం ఏంటి? ఆ బోధకులే. వాళ్ళు చెప్పే బోధలే దానికి మూలం. వారు చెప్పినటువంటి ఆ బోధల మీద వారు కట్టబడి దాన్నే నమ్ముకొని బ్రతకటం వల్ల, కొన్నిసార్లు వారి జీవితంలో వాళ్ళు అనుకున్నది జరగకపోవటం వల్ల, వారి జీవితంలో అద్భుతం జరగకపోవటం వల్ల, వారి రోగాలు ఒక స్వస్థత కలగకపోవటం వల్ల, దేవుడు నాకు ఏం చేయలేదు, నాకు ఏ మేలు జరగలేదు అనుకొని మరలా లోకంలో కలిసిపోయిన వాళ్ళు మా ఊళ్ళో ఎంతమంది కావాలో అంతమంది చూపిస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్వస్థత అనేది మనకు జరగవచ్చు, జరగకపోవచ్చు. అంత మాత్రాన దేవుని శక్తిని మనం తక్కువ అంచనా వేసి దేవుడు స్వస్థపరచలేకపోయాడు కాబట్టి ఆయన నిజమైన దేవుడు కాదని ఇట్లాగా పిచ్చి పిచ్చిగా మనం ఆలోచించి రక్షకుణ్ణి వదిలేసి లోకంలో కలిసిపోతే తీవ్రమైనటువంటి నష్టం మనకే కలుగుతుంది. కాబట్టి స్వస్థత అనేది ఒక వ్యక్తిని రక్షణలోనికి తీసుకురావటానికి ఉపయోగపడుతుంది. మరి దాని తర్వాత స్వస్థత జరగదని అంటే ఖచ్చితంగా స్వస్థత అనేది జరుగుతుంది. దేవునికి ఇష్టమైనప్పుడు, దేవుడు కావాలనుకుంటే మనల్ని స్వస్థపరుస్తాడు. కొన్ని పరిస్థితుల్లో మనకు స్వస్థత కలగదు. స్వస్థత కలగనంత మాత్రాన స్వస్థతను బట్టి మనం దేవుణ్ణి వెంబడించకూడదు. స్వస్థత అనేది కేవలం దేవుని శక్తిని మనం రుచి చూడటానికి. ఒకసారి రుచి చూసాం కదా మనం, దేవుని శక్తి అంటే మనకు తెలుసు. వాక్యం ఎదిగిన తర్వాత దేవుడు ఎంత గొప్పవాడో తెలుసు, ఎంతమంది జీవితాలు మార్చాడో తెలుసు, ఎన్ని అద్భుతాలు చేశాడో బైబిల్ గ్రంథం మొత్తం చదువుతుంటాం కాబట్టి మనం ఆయన శక్తి గురించి, ఆయన నిత్య శక్తి గురించి, ఆయన దేవత్వం గురించి సంపూర్ణ అవగాహన మనకు వచ్చేస్తుంది. ఇంకా మన విషయంలో అది టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నన్ను బాగు చేస్తేనే ఇంకా దేవుడు నిజమైన దేవుడని, బాగు చేయకపోతే దేవుడు కాదని అవగాహన మనకు రాకూడదు. ఇక స్వస్థత అనేది రక్షణలోనికి ఒక వ్యక్తిని నడిపించడానికి ఉపయోగపడే ఒక బాలశిక్ష వంటిది మాత్రమే. అందుకే చూడండి, ఈ స్వస్థతలు అద్భుతాలు ఎక్కువగా క్రీస్తులోనికి రాకముందు వాళ్ళకి జరిగిన తర్వాత వాళ్ళు క్రీస్తులోనికి రక్షణలోనికి వస్తారు. అలాంటి వారి విషయంలోనే ఎక్కువగా జరుగుతాయి. చూడండి, మనం శిష్యులైనా కానీ ఎవరి జీవితాలైనా చూడండి, బైబిల్ గ్రంథంలో స్వస్థపరచబడిన వాళ్ళ విషయాలు కూడా చూడండి. వాళ్ళు అన్యులుగా ఉన్నప్పుడే స్వస్థపరచబడ్డారు, బాగు చేయబడ్డారు. తర్వాత క్రీస్తులోనికి వచ్చిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కూడా ఖచ్చితంగా మన జీవితకాలంలో దేవుడు అవసరం అనుకుంటే మనల్ని స్వస్థపరుస్తాడు. స్వస్థపరచకపోయినా కూడా మనం అసలు దాని గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. మనం ఈ శరీరం ఉన్నంత కాలం ఎన్నో బలహీనతలు, రోగాలు, వ్యాధులు మనకు వస్తూనే ఉంటాయి. వస్తున్న ప్రతిసారి మనం ప్రార్థన చేస్తే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. తగ్గకపోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి తెలుసా. తగ్గలేదు కాబట్టి దేవునిలో శక్తి లేదని దాని అర్థం కాదు, దేవుడు నన్ను పట్టించుకోలేదని దాని అర్థం కాదు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈరోజు మీకు నేను చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా వినండి. దేవుడు నిన్ను స్వస్థపరచలేదు అని అంటే నువ్వు ఎంతగా అడిగినా, ఎంత బతిమాలినా, ఎన్ని రోజులు ప్రార్థన చేసినా నీలో ఉన్న రోగం కానీ బలహీనత కానీ పోవట్లేదు అనుకో, స్వస్థత జరగట్లేదు అనుకో, నీలో అద్భుతము జరగకపోవటం కూడా ఒక పెద్ద అద్భుతమే తెలుసా? ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి. నీలో ఏదైనా ఒక స్వస్థత కార్యం ద్వారా ఒక అద్భుతం జరగకపోవటం కూడా ఒక మహా అద్భుతమే. అదేంటండి ఇలా అంటారు మీరు? అద్భుతం జరగకపోవటమే ఎట్లా అద్భుతం ఉంటుంది అని అంటే, కొన్నిసార్లు నీలో ఉన్నటువంటి ఆ బలహీనత, ఆ రోగం స్వస్థపరచబడకపోవటం వలన నీ జీవితంలో ఎంతో గొప్ప మేలు కలుగుతుంది. నువ్వు దేవునికి ఇంకా దగ్గర అయ్యే అవకాశం ఉంది. దాని ద్వారా నీ జీవితానికి ఎంతో గొప్ప ఆశీర్వాదం ఉంటుందేమో, మనకేం తెలుసు? దేవునికి మనం ఎన్నిసార్లు అడిగినా మనలో ఆ బలహీనతను తీయట్లేదు అని అంటే, దేవుడు స్వస్థపరచట్లేదు అని అంటే, దానివల్ల నువ్వు ఇంకా దేవునికి దగ్గర అవుతున్నావేమో, ఆ బలహీనత ఎందే దేవుని నామం మహిమపరచబడుతుందేమో. అలాగెందుకు అనుకోకూడదు మనం? అలా అనుకోవటానికి ఏమైనా ఆస్కారం ఉందా? అలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉందా అని అంటే ఖచ్చితంగా ఉంది. ఒకసారి ఆ మాట మనం చూద్దాం. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో చూడండి. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. చూసారా, పౌలు గారికి కలిగిన ప్రత్యక్షతలు అనేకం విస్తారంగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రత్యక్షతలను బట్టి ఆయన హే మరి తను తాను హెచ్చించుకుంటాడేమో, గర్వం వచ్చేస్తుందేమో అని అతన్ని నలగొట్టడం కోసం మరి సాతాను దూతగా ఒక ముళ్ళును దేవుడు ఉంచాడంట. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని నేను దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటేని. ప్రభువును వేడుకున్నాడా లేదా పౌలు గారు? వేడుకున్నాడు, ప్రార్థించాడు. ఎంతో భారంగా మూడు పర్యాయములు ప్రార్థించాడంట దాని గురించి. మరి అది ఉపవాసం ఉండి ఒక రోజంతానో రెండు మూడు రోజులు టైమో ఎంతో తెలియదు కానీ అలాంటి సందర్భాలు మూడు సార్లు జరిగినాయట. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. దేవుడు ఏమన్నాడు తెలుసా? అది ఉండనేమో, నా కృప నీ మీద ఉంది కదా, అది నీకు చాలు, బలహీనతల యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది. నీవు ఎప్పుడైతే బలహీనుడిగా ఉంటావో, ఈ ముళ్ళును బట్టి నీలో బాధ ఉంది కదా, గాయం పడుతున్నావు కదా, నువ్వు బాధపడుతున్నావు కదా, శ్రమ అనుభవిస్తున్నావు కదా, బలహీనంగా ఉన్నావు కదా, ఆ బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది అన్నాడు. అది ఉండని అన్నాడు, తీసేయలేదు దేవుడు. ఇక్కడ చాలా మంది ఏమంటుంటారంటే, తెలియని వాళ్ళు, అజ్ఞానులు, బైబిల్ గ్రంథం తెలియని వాళ్ళు, సాతాను చేత ప్రేరేపబడినటువంటి దైవజనులు, గొప్ప గొప్ప స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఏమని మాట్లాడతారంటే, పౌలు శరీరంలో ముళ్ళు అనంటే ఏదో కాదు, పాపము అంటారు. పౌలు శరీరంలో ఉన్న ఈ ముళ్ళు పాపం అయితే పాపాన్ని అట్ట ఉండనిము, నా కృప నీకుంది కదా అది చాలు అంటాడు దేవుడు. పాపాన్ని అసలు అసహించుకునే దేవుడు ఆయన. పాపానికి ఆయన ఏదో చోటు ఉండదు, పాపాన్ని తీవ్రంగా ఖండిస్తాడు ఆయన. పాపం మనలో ఉంటే దాన్ని వెంటనే కడుక్కో, తీసేయి, మానే, విసర్జించు అంటాడు. అలానే పరిశుద్ధ దేవుడు ఆయన. అంతేగాని నీలో పాపం ఉండనివ్వు, పర్వాలేదు, నా కృప నీకు చాలు, నీలో పాపం ఉండటం వల్ల నీవు ఎప్పుడు బలహీనుడుగా ఉంటావో అప్పుడే నా శక్తి పరిపూర్ణమవుతుంది అని అంటాడు ఆ దేవుడు. అంటే అది పాపం కాదు, ఏదో గాయమై ఉండొచ్చు, ఏదో చిన్న రోగం అయి ఉండొచ్చు, ఏదో చిన్న బలహీనత అయి ఉండొచ్చు. అది పాపం అయితే కావటానికి వీల్లేదు. ఎందుకంటే పాపాన్ని దేవుడు అసలు ఒప్పుకోడు.
పైగా పౌలు భక్తుడు ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకున్నాడు. క్రీస్తులో ఏ పాపం లేదు కాబట్టి క్రీస్తును పోలి ఎగ్జాక్ట్గా ఆయన నడుచుకున్నాడు కాబట్టి ఆయన కూడా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తి అన్నమాట. ఆయనలో ఒక రోగమో, ఒక బలహీనతో, చిన్న శ్రమో, ఏదో గాయమో, దెబ్బ ఏదో ఉంది బలహీనత. కానీ ఆ బలహీనత కోసం ప్రార్థన చేసిన దేవుడు స్వస్థపరచలేదు ఆయన్ని. నా కృప నీకు చాలు అన్నాడు. అలా నువ్వు అలా బలహీనుడుగా ఉంటేనే నా శక్తి పరిపూర్ణం అవుతుంది అన్నాడు. ఒకవేళ మనలో కూడా మరి ఎంత ప్రార్థించినా పోనీ ఒక బలహీనత కానీ రోగం కానీ ఉందేమో, అది తీసేయట్లేదు కాబట్టి దేవునికి శక్తి లేదు, దేవుడు నిజ దేవుడు కాదని అధ్వానంగా ఆలోచించి, నీచంగా ఆలోచించి దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చా? స్వస్థపడటం కోసం నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నా స్వస్థత నీకు కలగట్లేదంటే అది దేవుని చిత్తంలో ఉండాల్సి ఉందేమో. అలాగెందుకు మనం ఆలోచించకూడదు? మనం బలహీనులుగా ఉండటం కొన్నిసార్లు దేవుని నామాన్ని మహిమపరుస్తాం. మనం అన్ని బాగా అయిపోయిన తర్వాత అంతా బాగున్నప్పుడు కొన్నిసార్లు దేవుణ్ణి కూడా విడిచిపెడతాం, కొన్నిసార్లు దేవుణ్ణి మర్చిపోతాం. మర్చిపోవటం అంటే లోకంలో ఏదో వేరే దేవుణ్ణి పెట్టుకుంటామని కాదు, నిర్లక్ష్యం చేస్తాం. మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తాం, దేవుని సేవను నిర్లక్ష్యం చేస్తాం, ఆయన సువార్తను నిర్లక్ష్యం చేస్తాం, ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తాం, దేవునికి ఇవ్వాల్సిన కానుకల విషయంలో నిర్లక్ష్యం చేస్తాం. ఇట్లా ఆత్మ సంబంధమైన విషయాలలో కొంచెం బలహీన పడిపోతాం. అన్ని బాగుంటే దేవుడు గుర్తుకు రాని పరిస్థితి వస్తుంది. అందుకే ఏదో ఒక బలహీనత, ఏదో ఒక రోగం మనలో ఉండటం కూడా మనకు ఆశీర్వాదకరమే. ఇంకా దేవునికి దగ్గరగా అవుతాం మనం. కాబట్టి ప్రియ విశ్వాసి, ప్రియ సహోదరుడా, స్వస్థత నాకు కలగట్లేదని ఇంకా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుణ్ణి నిందించొద్దు. నీకు కలగకపోవటం కూడా, నీలో అద్భుతం జరగకపోవటం కూడా ఒక పెద్ద అద్భుతమే అంటున్నా నేను. ఎందుకని? దేవుడు నీలో చేసిన అద్భుతం ఏంటో తెలుసా? నీలో ఆ బలహీనత ఉండటం వల్ల, ఆ రోగం ఉండటం వల్లే దేవునికి ఇంకా దగ్గరగా నువ్వు ఉండేటట్టుగా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఇది కూడా అద్భుతమే కదా. దేవునికి నువ్వు రోజు రోజుకి దగ్గర అవటం అద్భుతమా కాదా? పాపానికి దూరం అవటం అద్భుతమా కాదా? దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడటం అద్భుతమా కాదా? కాబట్టి నీకు కొన్నిసార్లు స్వస్థత కలగకపోవుట, అద్భుతములు నీ జీవితంలో జరగకపోవుట కూడా ఒక మహా అద్భుతమే. అది దేవుని చిత్తమే అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ స్వస్థతను ఆధారం చేసుకుని అనేక మంది స్వస్థ కూటలు పెట్టి ఎంత ప్రాస్పరిటీ గాస్పల్ ఎక్కడ చూసినా కూడా నీకు ఫలానా వ్యాధి ఉందా, ఏసై దగ్గర రా, ఫలానా రోగం ఉందా, ఏసై దగ్గరికి రా. పోనీ అలా పిలిచిన వాళ్ళు లోకంలో ఉన్న వ్యక్తిని అన్యులు పిలిస్తే అర్థం ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత, స్వస్థపడిన తర్వాత, రక్షణ మారుమనసు పొందిన తర్వాత వారిని వాక్యంలో పెంచాలి కదా. మా ఈ స్వస్థ అనేది తాత్కాలికమే, ఈ శరీరం కాలంలో బలహీనత ఉంటుంది. కొన్నిసార్లు దేవుడు చిత్తాన్ని బట్టి మనం స్వస్థపరుస్తాడు, కొన్ని కొన్నిసార్లు స్వస్థ జరగదు. అయినా సరే మనం వాటి మీద ఆధారపడకూడదు, అది మనకు ప్రామాణికం కాదు. స్వస్థత అనేది నిన్ను పరలోకానికి తీసుకెళ్తామా? వాక్యం నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది, పరిశుద్ధత నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది, విశ్వాసం నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది, నీవు చేసే సత్క్రియలు నిన్ను పరలోకానికి తీసుకెళ్తాయి. అంతేగాని నీకు కలిగే స్వస్థత నిన్ను పరలోకానికి తీసుకెళ్ళదు. స్వస్థత కలిగిపో కలిగినా ఇబ్బంది లేదు, కలగకపోయినా బాధ లేదు, అది నీకు పరలోకానికి అసలు ఆటంకమే కాదు అనే వాక్యంలో పెంచాలి కదా. అలా పెంచకుండా విశ్వాసిగా మారిన తర్వాత కూడా, రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా ఇక జీవితకాలం అంతా ఇక ఈ ప్రాస్పరిటీ గాస్పలే చెప్పుకుంటూ, నీకు కడుపు నొప్పి ఉందా, తలనొప్పి ఉందా, నీకు ఆస్తి లేదా, నీకు ఇల్లు లేదా, కారు లేదా, బంగ్లా లేదా, ఈయన అప్పుడు వాళ్ళందరూ బ్రెయిన్ అంతా వాష్ అయిపోతుంది. ఇవి చేస్తేనే దేవుడు అన్న దాంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అది జరగనప్పుడు ఏమై బలహీన పడిపోయి లోకంలో కలిసిపోతారు. ఇలా కలిసిపోయిన వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థతలు అనేవి బాల పెద్ద బాల శిక్ష వంటిది. క్రీస్తులోనికి మనం నడిపించడానికి ప్రారంభ దినాల్లో అది అద్భుతమైనటువంటి ఔషధంలా పనిచేస్తుంది. ఎందుకంటే అలాంటి స్వస్థత పొందే మా కుటుంబం కూడా క్రీస్తు నమ్ముకున్నాం. మేము రక్షణలోకి మా కుటుంబం రావడానికి కారణం ఏంటంటే మా కుటుంబంలో జరిగిన స్వస్థత కార్యం. మా అక్కకు మా అక్కను మా పెద్దక్కను అందరికంటే పెద్ద అక్క అన్నమాట. ఆమె చేతబడి చేస్తే భయంకరమైనటువంటి ఆ చేతబడికి గురి అయిపోయి సన్నగా అయిపోయి చనిపోయింది ఆమె. దాని తర్వాత ఇంటికి పాదికి మొత్తానికి చేతబడి చేశారు. అందరూ చనిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరో ఒక పాలమ్మే ఆవిడ చెప్పినటువంటి ఒక మాటను బట్టి దేవుని మందిరానికి వెళ్ళటం జరిగింది, ప్రార్థన చేయటం జరిగింది, దేవుని మీద ఆధారపడటం జరిగింది. దేవుడు అద్భుతంగా మా కుటుంబం మొత్తాన్ని స్వస్థపరిచాడు. అందరూ బ్రతికిపోయాం, లేకపోతే మొత్తం చచ్చిపోయి ఉండేవాళ్ళు. ఆ అద్భుతం జరిగింది కాబట్టి, స్వస్థ జరిగింది కాబట్టి మేము రక్షణలోకి వచ్చాం. కానీ వచ్చిన తర్వాత ఆ స్వస్థతల్ని నమ్ముకొని దాని మీదే ఆధారపడి మేము కట్టబడలేదు. వాక్యం అనే పునాది మీద మా జీవితంలో కట్టుకున్నాం. క్రీస్తు అనే బండ మీద కట్టబడినటువంటి ఇంటి వలె మేము కట్టబడ్డాం కాబట్టి చెక్కు చెదరకుండా ఈ రోజుకి మేము దేవునిలోనే ముందుకు సాగుతూ ఉన్నాం. మా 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 జీవితంలో స్వస్థతలు జరగవచ్చు, జరగకపోవచ్చు, అద్భుతాలు జరగవచ్చు, జరగకపోవచ్చు. ఎన్నో సందర్భాల్లో దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడు. కానీ కొన్ని సందర్భాల్లో ఎంత ప్రార్థించినా జరగలేదు. అప్పుడు మేమేమనుకున్నాం తెలుసా? ఇది దేవుని చిత్తం, ఈ బలహీనత నాలో ఉండటం నాకు ఉపయోగకరమేమో, అందుకే దేవుడు దీన్ని తీయట్లేదు అని అనుకుని ఇంకా బలపడి ముందుకు వెళ్ళాం తప్ప దేవుణ్ణి విడిచిపెట్టి నాకేం మేలు కలగలేదు, ఏం జరగలేదు అని దేవుణ్ణి మార్చేసే అలాంటి బలహీనమైనటువంటి భక్తి మనది కాదన్నమాట. సో ఎవ్వరు అలా ఉండకూడదు అనేదే నేను ఈ సందేశంలో చెప్పదలుచుకున్నటువంటి విషయం అన్నమాట. స్వస్థతల మీద మనం ఆధారపడి ఉండకూడదు. జరగవచ్చు, జరగకపోవచ్చు, అవసరాన్ని బట్టి దేవుడు చేస్తాడు. అవసరం లేదు అనుకుంటే చేయడు. ఆయన చేయకపోవటం కూడా మన మేలు కోసమే ఆయన చేయకుండా ఉంటాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ మాటలు మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.